హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక vlog అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈ vlog వచ్చేసి శనివారం రోజు vlog అనమాట. శనివారం రోజు మార్నింగ్ నుంచి అలా షూట్ చేశాను. సో ముందుగా మీకు అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా నా vlogs అయితే నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక మార్నింగ్ అనమాట. మార్నింగ్ అంతా లేచి ఇంకా బయట నీట్గా కడిగి ముగ్గు పెట్టేసుకున్నాను. ముందు రోజే గడపకి పూజ చేసి, అదే గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకున్నాం కదా, అలానే ఉంటుందన్నమాట సాటర్డే రోజు కూడా. కాకపోతే బయట అట్లా నీళ్ళు చల్లి ఇంకా ముగ్గు వేసేస్తాను. ముగ్గు వేసేసి ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. 6 లోపే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. 5కి లేచాను. సో ఇక్కడైతే తులసి దళాలు తెచ్చి ఇంకా శనివారం కదా తులసి ఆకులు పెట్టి అలా పూజ చేసుకుంటున్నాను. ఈ మధ్య అసలు పిండి దీపం అసలు పెట్టట్లేదనమాట. ఎందుకంటే కొంచెం మార్నింగ్ స్కూల్స్ అయిపోయాయి, ఇంకా మార్నింగ్ మార్నింగ్ కొంచెం బిజీగా ఉంటుంది కదా. సో అందుకని అయితే అది కాకుండా మా ఆయన మార్నింగే క్యారీ చేసి పంపించాలి అనేసి కొంచెం లేట్ అవుతుందనేసి నేనైతే పిండి దీపం పెట్టడం చాలా డేస్ అవుతుందన్నమాట. ఒక 4 మంత్స్ అలా అవుతుంటుంది. 3-4 మంత్స్ అవుతుంటుంది అనమాట పెట్టి. సో ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలి దీపం పెట్టడానికి. ఎందుకంటే మామూలు డేస్ అయితే పెట్టేయగలను. ఇలా లంచ్ ప్రిపేర్ చేయాలి వాళ్ళకి 9కి అంతా కంప్లీట్ చేసి పంపించాలంటే కనీసం నేను 4 కన్నా లేయాలి. 4కి లేచి అన్ని పనులు చేసుకొని ఇంకా అలా చేయాలంటే కొంచెం కష్టంగా ఉందనేసి ఇంకా పెట్టడం లేదు నేనైతే. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా నేనైతే హాట్ వాటరు, ఇంకోటి అయితే నెయ్యి కలుపుకొని అయితే తాగేస్తున్నాను. ఇంకా మా ఆయన కోసం అనేసి ఒక స్ట్రాంగ్గా కాఫీ పెట్టిచ్చేస్తాను అనమాట. మా ఆయనకైతే కొంచెం కోల్డ్, బాగా కోల్డ్ చేసేస్తున్నది, దగ్గు అలా వస్తుందన్నమాట. సో రెస్ట్ కోసం ఆయన అయితే లీవ్ పెట్టేస్తున్నారు. 2 డేస్ లీవ్ పెట్టారు, ఫ్రైడే సాటర్డే. సో ఇంకా ఫ్రైడే రోజు పిల్లలకైతే ఎగ్జామ్ లేదు, కానీ సాటర్డే రోజు అయితే ఎగ్జామ్ ఉంది. సో అందుకనైతే ఇంకెక్కడికి వెళ్ళలేకపోయామన్నమాట మేము. ఇంకా సాటర్డే, ఈరోజు సాటర్డే కదా, ఈరోజు ఎగ్జామ్ రాసిన వెంటనే మేమైతే ఊరు వెళ్ళాలనేసి అనుకుంటున్నాము. ఊరు వెళ్ళిన vlog అయితే ఇంకా తీస్తానో తీయలేనో తెలియదు అస్సలు. ఎందుకంటే చెయ్యి చాలా పెయిన్గా ఉందన్నమాట. ఫోన్ పట్టుకొని అలా కెమెరా తీస్తుంటే వీడియోస్ చాలా పెయిన్ వచ్చేస్తుంది అనమాట భుజం దగ్గర. అస్సలు పడుకోలేకపోతున్నాను, అంత పెయిన్ వస్తుంది. అది ఎందుకో నాకే వస్తుందా, ఇలా vlogs చేసే వాళ్ళందరికీ వస్తుంది నాకైతే తెలియదు. నాకు మాత్రం ఫోన్ పట్టుకొని వీడియో తీసానంటే వెంటనే వచ్చేస్తుంది అనమాట అలాగా. సో ఇంకా వెళ్తున్నాను కదా, ఇంట్లో కొంచెం రెస్ట్ లేదు నాకు. ఉదయం లేచిన కాడి నుంచి పరుగులుగానే ఉంటుంది కదా, ఇంక ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం పనిగానే ఉంటుందన్నమాట. సో అందుకనైతే ఇంకా మొబైల్ అయితే టచ్ చేయను. ఇంకా తీస్తే ఒకవేళ మా ఆయన తీపిస్తే ఇంకా తీసుకోవాలి.
సో అలా అనమాట ఈరోజు ప్లాన్ అయితే. ఇంకోటి ఏంటంటే ఒక వస్తువు కొనడానికైతే మేము బయట వరకు వెళ్ళాలి షాప్కి. సో అందుకని అయితే కొంచెం త్వరగా పిల్లలు అయితే రెడీ చేశాను. ఇలా ఒక మంచి జడ వేశాను అనమాట రుత్వికకి. చూసారు కదా, hair style అయితే కొంచెం డిఫరెంట్గా వేశాను, చాలా బాగా నచ్చింది నాకు. ఇలానే లూజ్ హెయిర్ వేసుకో అంటే వద్దు చిక్కు పడుతుంది అనేసి లోపు సరే అనేసి ఇంక నేను జడలాగా వేసేసాను, అల్లేసాను. అలానే బాగుంది కదా, ఒక మంచి బాగా లూజ్ హెయిర్తో. మామూలు డ్రెస్సు అంటే కలర్ డ్రెస్ వేసి పంపించుంటే అలానే వదిలేస్తుండేదాన్ని. కాకుంటే <laughs> దిష్టి తగులుతుంటుంది, ప్లస్ కొంచెం చిక్కు పడిపోతుంటుంది. పిల్లలు కదా కిందకు వంగిలేసినప్పుడు ముందుకు వస్తాయి, చిక్కు అవుతుంటుంది కదా అనేసి ఇంకా జడ వేసేయమనేసి అనేసరికి అప్పటికి చూసారా కొంచెం అంటే కొంచెం చిక్కు ఉండకూడదు అనమాట. అప్పటికి కదులుతూనే ఉంటుంది, అరుస్తుంది, అలా చేస్తుంటుంది రుత్విక. మామూలుగా జడ వేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసేయాలి. ఇంకా టిఫిన్ కూడా తినలేదు. ఆ టైం వచ్చేసి 7 అలా అవుతుంటుంది, 7:15 అలా అవుతుంటుంది. ఈ మధ్య బాగా లేట్ అనమాట. ఇంట్లో నుంచే 7:30కి కాదు 7:40కి అలా బయలుదేరుతున్నారు. కొంచెం పిల్లలు కదా, కొంచెం కష్టంగానే ఉందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ లేపి వాళ్ళకి అంటే బాత్రూమ్ వెళ్ళడం, వాష్రూమ్కి వెళ్ళడం, ఇలా అంతా కొంచెం సింగిల్ బాత్రూము, అందుకైతే కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. ఇద్దరు పిల్లలు రెడీ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంది. నాకైతే కష్టంగా ఉంది, మీరు ఎలా అంటారో నాకైతే తెలియదు. నాకైతే కొంచెం కష్టంగా ఉంది. కొంచెం ఎవరైనా సపోర్ట్ ఉండి నెక్స్ట్ ఇంకోటి బాత్రూమ్, డబుల్ బాత్రూమ్ ఉంటే ఈజీగా ఒకరు ఒక దగ్గర ఇంకొకరు ఒక దగ్గర ఉంటే సరిపోతుంది. సో అలా కాకుండా ఉండేసరికి కొంచెం కష్టం అనిపిస్తుంది. సరే ఇంకా ఇక్కడైతే బాబు అయితే టిఫిన్ చేసేస్తున్నాడు. టిఫిన్ చేసేసి వాడైతే రెడీ అయిపోయాడు. ఇంకా తినేయమంటే కొంచెం లేట్ అనమాట, రుత్విక్ అదే లేట్ అయిపోతుంది నాకు. ఇంకా సాటర్డే ఫ్రైడే కాబట్టి కొంచెం యూనిఫామ్ ఉండదు, ప్లస్ టై బెల్ట్ వేసుకోని అవసరం లేదు, అలా ఉంటుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మిగతా టైంలో అయితే కొంచెం లేట్ అయిపోతుంది. సో మేము కొంచెం ఒక వస్తువును కొనాలని అయితే తొందరగా వెళ్ళాలన్నమాట. నిన్న కొనాల్సింది యాక్చువల్లీ శుక్రవారము. సో ఎండ ఎక్కువగా ఉండేసరికి నా వల్ల కాదు అనేసి మా ఆయన అయితే ఆగిపోయారు, అందుకనైతే వెళ్ళలేకపోయాము. మేమైతే ఎక్కడికి వెళ్ళాము తర్వాత చూడండి మీరే. కానీ మాకైతే కంఫర్టబుల్ అయిన అంటే మా స్తోమత బట్టి మేమైతే తీసుకోగలిగాము. ఇంకా దానికి మించి తీయలేమన్నమాట, కొనలేము కూడా. అందుకనైతే ఇంకా కొనాలనేసి షాప్కి అయితే వెళ్ళాలనేసి అనుకున్నాము. ఎందుకంటే పిల్లలు, మా ఆయన పాప అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అందుకని అయితే మేమైతే వెళ్ళింది మంచం కొనడానికి వెళ్ళాము.
దీనికి 6x4 వస్తుంది సార్.
ఇలా ఉంటాయి కదా ప్రేమ్ మంచాలు, అవైతే ఒకటి కొన్ని కొంచెం స్టాండర్డ్గా ఉండేటివి కొని వెయ్యాలి అనేసి అనుకున్నాము.
విత్ ఐరన్ పైపు. దీంట్లో సైజెస్ ఉన్నాయి, వైర్ క్వాలిటీస్ ఉన్నాయి. 2000 కాడి నుంచి 3500 దాకా ఉన్నాయి.
ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
దీంట్లో ఇవైతే మీకు స్క్వేర్ పైపులు వస్తాయి.
ఇదైతే ఇప్పుడు చూపిస్తున్నారు కదా, అది కొంచెం కాస్ట్ ఎక్కువ.
దీంట్లో మీకు హెవీలు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి. మామూలు వైర్ ఉంది, 4 వైర్ ఉంది. ఇవైతే వాటర్ పైప్స్ వస్తాయి, కుళాయి పైపులు.
బాగా గట్టిగా ఉంటుందన్నమాట. ఒక 10 మంది కూర్చున్నా ఈ విరగకుండా, 10 మంది కాదు 7 మెంబర్స్ 5 మెంబర్స్ అటు కూర్చున్నా విరగకుండా ఉండేటట్టు అలా మంచాలు చూపించారు.
దీనిలో కోహినూర్ వైర్ ఉంది, వాటర్ పైప్ ఉంది. మీకు ఏంటంటే గేజీలు మారుతూ ఉంటాయి దీంట్లో తేడా.
ఇంకొకటి కాస్ట్ తక్కువ, కానీ అది కూడా కూర్చోవచ్చు, కాకపోతే వైర్ క్వాలిటీ తక్కువ అనమాట.
ఐరన్ పైప్లోనే మీకు 6x4 size వస్తుంది, విత్ కోహినూర్ వైర్ వస్తుంది.
అలా చెప్తున్నారనమాట, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు తనేమో.
మీకు ఈజీగా 4-5 ఇయర్స్ ఈ వైరే వస్తుంది సార్, పోయకుండా కాల్చుకుని వాడుకున్నారంటే.
నేనైతే షూట్ చేశాను కానీ ఇంకా చెప్పలేకపోయాను.
లేదా దీంట్లో మనకు ఇంకో రకం వచ్చి ఇది మన నెల్లూరు వైర్స్ వస్తుంది.
చాలా బాగున్నాయి మంచాలు అయితే.
ఇది ఒక 2-3 ఇయర్స్ ఆ రకం వస్తుంది.
అంటే నాకైతే ఇప్పుడు కంఫర్టబుల్గానే ఉందన్నమాట.
పైప్ మటుకు సేమ్ ఐరన్ 6x4 size.
2 మంచాలు జాయిన్ చేసేసి నలుగురు పైన పడుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. చాలా సంవత్సరాలు అంటే పిల్లలు పుట్టినప్పటి నుంచి అలాగ పడుకోవాలనేసి నాకైతే ఉండేది. సో అందుకని అయితే నాకు అలా ఇప్పుడు తీరిందనమాట. మంచం కొని కొంచెం పరుపు అవి కొని ఆ మంచానికి డబుల్ కాట్ మంచం ఉంది కదా, దానికి సపోర్ట్ చేసామన్నమాట. కొంచెం బాగుంది ఇప్పుడైతే. సో నేను ఈ మంచం తీసుకోవడానికి కారణం ఏంటంటే పెద్ద మంచమే కొనుక్కునే వాళ్ళమే, ఒక 10,000 15,000 కాదనుకుంటే ఇంకా కొనేసుకోండొచ్చు. కాకపోతే మనకి స్పేస్ ఉండాలి కదా, స్పేస్ ఉండాలి. ప్లస్ పై కింద నుంచి పైకి తీసుకురావాలంటే మా ఆయన ఇప్పటికే చాలా కోపంతో ఉన్నారనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్ తీసుకొచ్చారు, అప్పటికే కోపంతో ఉన్నారు. సో మళ్ళీ ఇలాంటి పనులు పెట్టుకుని ఇంకా తిడతారనేసి ఇంకా సింపుల్గా అలా ఉండేటట్టు ఇంక తీసేసుకున్నాము. ఇంకా యూస్ అవుతుంది, ఖచ్చితంగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వేరే మంచం కొనుక్కున్నా కానీ ఇదైతే యూస్ అవుతుంది కదా. ఇలా సెట్ చేశాను అనమాట. చూసారు కదా, ఇలా సెట్ చేశాను. వాషింగ్ మిషన్కే కొంచెం ప్రాబ్లంగా ఉందన్నమాట. అంటే చివరిలో ఉంది ఒకదానికి, ఒక దగ్గరుంటే కరెంట్ వైరు ప్లగ్ చేస్తాం కదా, అది సరిపోదు. ఇంకొక దగ్గరుంటే పైప్ సరిపోదు అనమాట. అలా ఉందన్నమాట నా పరిస్థితి. సో ఇంకా అలా చేసేసి ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా వచ్చేసిన తర్వాత ఊరికైతే బయలుదేరుతున్నారు చకచక అని. రుత్విక అయితే ఇలా ఒక స్కర్ట్ కొన్నాం, మొన్న చూపించాను కదా, స్కర్ట్ కొనేసి ఇంకా అది వేసేసుకునింది. ఇంకా బాబు అయితే ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నాడు. మేమైతే ఇక్కడి నుంచి బయలుదేరింది 6కేమో బయలుదేరాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఎంత అవుతుందో తెలీదు. అప్పటికి 5:30కి ఏమో బయలుదేరాము. 5:30కి బయలుదేరితే అస్సలు ఎండ భయంకరంగా ఉందన్నమాట. అలా ఉందన్నమాట ఎండ అయితే. సో కొంచెం ఎండ తగ్గినాక పిల్లల్ని, అంటే నైట్ జర్నీ కొంచెం సేఫ్ కదా, కాకపోతే పడుకుంటారు పిల్లలు, అయినా సేఫ్గానే ఉంటుంది. ఎండలో బయలుదేరే కంటే ఇలా మంచిగా కొంచెం చీకటి పడినాక బయలుదేరేది మంచిది. తర్వాత ఏంటంటే ఇవి జాజులు ఇక్కడ అమ్మారనమాట రోడ్ సైడ్ ఆ రోజు తెచ్చి. సో అవైతే కొని ఇంకా మంచిగా వెళ్ళి ఊరు వెళ్తున్నాం కదా అనేసి ఇంకా పాపకైతే పెట్టేశాను. అవేం vlog షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే నేను vlog అప్లోడింగ్ పెట్టినాను అనమాట ఆ టైంలో కొనేటప్పుడు, అవన్నీ షూట్ చేయలేకపోయాను. సో అల్లిన తర్వాత ఇంకా రుత్వికకైతే జడలో పెట్టేసి ఇంకైతే మేమైతే బయలుదేరేసాము. మేము వెళ్ళేది మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఈరోజు వెళ్తున్నాం, శనివారం వెళ్ళి ఇంకా సండే రోజు నైట్కి అంతా ఇంటికి వచ్చేయాలి. ఎందుకంటే సోమవారం అయితే పిల్లలకైతే ఎగ్జామ్ ఉంది. సో అందుకనైతే ఫస్ట్ ఫస్ట్గా వచ్చేసేయాలన్నమాట. ఒక్కరోజు ట్రిప్పే అనమాట మాదైతే. అందుకని చిన్న చిన్న బ్యాగులు అయితే ఇంకెత్తుకొని బయలుదేరేసాము. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.